Dil Raju cinema ఉంది. ఆ సినిమా థియేటర్ మూసారనుకోండి, శాశ్వతంగా మీ థియేటర్లు మూసుకుపోతాయని భయం కదా, భయంతోనే మీరు బతుకుతున్నారు కదా.
ఈ నెల పదిహేను నుంచి సింగిల్ స్క్రీన్ థియేటర్స్ తెలంగాణ వ్యాప్తంగా మూతపడుతున్నాయంటూ కూడా కొంతమంది ప్రకటనలు చేశారు. పది రోజుల పాటు థియేటర్లు మూతపడనున్నాయని కూడా చెప్తున్నారు. మనతో పాటు నిర్మాత natti kumar గారు ఉన్నారు. మనం మాట్లాడదాం, దీనికి కారణాలు ఏంటి, థియేటర్స్ ఎందుకు మూతపడుతున్నాయి, దీనికి సంబంధించి నిర్మాతలు ఏమంటున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. ఈ థియేటర్ల మూతకు సంబంధించి సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఆ ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు మీరు? మీరేం కోరుకుంటున్నారు ఈ విషయంలో?
అసలు ఉండదండి, అది కరెక్ట్ కాదు, అది ప్రొసీజర్ కాదు. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ తె- తె- తెల రాష్ట్రాలు వేరవ్వచ్చు కానీ తెలుగు ఇండస్ట్రీ వేరవ్వలేదు. తెలుగు ఇండస్ట్రీ ఏంటంటే ఆంధ్రప్రదేశ్, రాయ రాయలసీమ, తెలంగాణ అంటాం, సర్కిట్, నైజాం సర్కిట్ అంటాం. ఇది మనం టోటల్గా కర్ణాటక, ఓ బళ్ళారి ఏరియా is difference ఉంటాయి మా సినిమా ఫీల్డ్లో. మేము ఒకళ్ళ నిర్ణయం తీసుకోవడానికి ఉండదు, మేము అందరం కలిపి ఒకవేళ మేము ప్రొడ్యూసర్గా బాస్, మేము ఒకవేళ మేము నిర్ణయం తీసుకోవాలనుకుంటే వన్ మంత్ ముందు కౌన్సిల్కి నోటీసులు ఇచ్చి మేము అందరినీ జాయింట్ కమిటీ పెట్టి మీటింగ్ పెట్టి పిలిపించి మాకు ఈ ప్రాబ్లమ్స్ వల్ల, క్యూబ్ వల్ల, లేకపోతే ఇంకోటి వల్ల, లేకపోతే రేట్లు పెరగడం వల్ల, లేకపోతే కారణాలు వివిధ కారణాల వల్ల మేము బంద్ చేస్తున్నాం కనుక మీరు కోఆపరేషన్ చేయండి అని మేము వాళ్ళని అడుగుతాం. వాళ్ళు ఎగ్జిబిటర్లు ఎందుకు బంద్ చేస్తున్నారు అనేది మామూలుగా ఆగుతాయి. సినిమా థియేటర్లో షోలు పడకపోతే మనం ఏం చేయలేం, అది అది వాళ్ళు అడుగుతారు. డిస్ట్రిబ్యూటర్లు ఎందుకు బంద్ చేస్తాం వాళ్ళు అడుగుతారు. ఇది అందరం ఒక అంగీకారంకి వచ్చి ఒక నెల రోజులు ఆంధ్రప్రదేశ్ అన్నీ మోస్తాం. ఒకవేళ ముయ్యాలంటే ఎందుకు రెండు సార్లు మూడు సార్లు అలాగే చేసాం. అలా అవి ఒక క్యూబ్ యూఎఫ్ఓ కోసం మూసాం. ఇప్పుడు వాళ్ళు సినిమాలు పడట్లేదు, వాళ్ళు ఏమంటారంటే సినిమాలు మాకు రావట్లేదు, మంచి సినిమాలు రావట్లేదు, మాకు వర్కౌట్ కావట్లేదు. తప్పులేదు ఎవరికి, మీకు కాదు, ఆంధ్రప్రదేశ్ వరకు కానీ రాయలసీమ ఎవరికి వర్కౌట్ కావట్లేదు. అలాంటప్పుడు మనం అందరూ మీటింగ్ పెట్టి నిర్ణయం తీసుకోవాలి. కానీ ఆల్ ఆఫ్ the sudden మీరు వచ్చి పదిహేడో తారీఖు సినిమాలు రిలీజ్లు అవుతున్నాయి, మీరే షోలు వేశారు, మీరే అపరాజితులు ఫుల్ అయ్యింది, అన్ని సినిమాలు మళ్ళీ మీరే వేశారు, మొత్తం టోటల్గా ఆన్లైన్లో పెట్టారు, మళ్ళీ మీరే మీరే మూసేస్తామంటారు. అంటే ఏంటిది ఇది? ఎవరి మీద డ్రామా ప్లే చేస్తున్నారు? మీకు ఇక్కడ రెండు అసోసియేషన్లు అయిపోయాయి. తెలంగాణ ఛాంబరు యాక్సెప్ట్ చేయలేదు, ఏపీ ఫిల్మ్ ఛాంబర్ యాక్సెప్ట్ చేయలేదు, కౌన్సిల్ యాక్సెప్ట్ చేయలేదు. మీ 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 దాన్ని ఎవరు రికగ్నైజ్డ్ లేదు, not recognised body. First అర్థం చేసుకోవాల్సింది రికగ్నైజ్డ్ బాడీ, వాళ్ళు రికగ్నైజ్డ్ కాదు కనుక వాళ్ళ మాటలు చెల్లవు. ఇప్పుడు వాళ్ళ మాటలు వాళ్ళ ఎగ్జిబిట్లు వినట్లేదు. మొత్తం సినిమాలన్నీ కూడా థియేటర్లన్నీ రన్ అవుతున్నాయి.
అంటే నట్టి కుమార్ గారు, థియేటర్ యాజమాన్యం చెప్తున్న మాట ఏంటంటే మేము ఆ ఖర్చు భరించలేకపోతున్నాము, సినిమాలు అనేవి లేని పరిస్థితి కనిపిస్తుంది, ఊహించిన స్థాయిలో ఈ సమ్మర్లో సినిమాలు రాలేదు, థియేటర్లు ఖాళీగా ఉంచి ఇంత ఖర్చు పెట్టాలంటే మాకు కూడా భారం అవుతుంది కాబట్టి పది రోజుల పాటు మూసేస్తున్నారు అంటున్నారు. అంటే ఇక్కడ నిర్మాతలకు అభ్యంతరం ఏంటి?
పది రోజులు మూసేస్తే భారం ఖర్చు వచ్చేస్తుందా? అందుకే పది రోజులు మూసేస్తే ఖర్చు వస్తుందా? నాలుగు నెలల నుంచి ఖర్చు వచ్చాయా? రాలేదు కదా. బాధలు పడుతూనే వేస్తున్నాం కదా. ముయ్యాల్సింది ఎప్పుడు? నాలుగు నెలల ముందు. ఎలక్షన్స్ హడావుడిలో థియేటర్ కలెక్షన్స్ లేవు, నాలుగు నెలల ముందు ముయ్యాలి. ఒకటి. ఈ పది రోజుల్లో మర్మం ఏంటి? పది రోజులు మూసేసి పడుకొని మనం లెగిసి మళ్ళీ ఓపెన్ చేస్తే ఖర్చులన్నీ మొత్తం రాజు దేవుడు మనకి ఏమైనా మొత్తం పడేస్తాడా తీసుకొచ్చి?
ఇరవై ఐదో తారీఖు నాడు మన ఖర్చు వచ్చి మన ఖర్చులన్నీ వచ్చి లాభాలు వచ్చేసే సినిమాలు ఏమున్నాయి చెప్పండి.
అంటే రోజుకు ఒక పదిహేను ఇరవై వేలు అవుతుంది అనుకుందాం, అది అది తగ్గుతుంది కదా అని వాళ్ళ ఆలోచన.
నో నో నేనే నేను ఒకటే మాట, పది రోజులు చెప్పడం ఎందుకు? జూన్ ఇరవై ఏడు దాకా చెప్పండి. పది రోజులు చెప్పడం ఎందుకు? జూన్ ఇరవై ఏడు కదా మనకు కలికి రిలీజు, అప్పుడు దాకా ఇదే భారంలో ఉన్నాం కదా, ఇదే భారాలు ఉన్నాం కదా. మరి జూన్ ఇరవై ఏడు దాకా చెప్పకుండా మీరు చెప్తున్నారంటే దిల్ రాజు సినిమా ఉంది, శిరీష్ అల్లి శిరీష్ గారి అబ్బాయి సినిమా ఉంది, అల్లు శిరీష్ గారి అబ్బాయి. ఆ సినిమా థియేటర్ మూసారనుకోండి, శాశ్వతంగా మీ థియేటర్లు మూసిపోతాయని భయం కదా, భయంతోనే మీరు బతుకుతున్నారు కదా. పది రోజులు మూయడం ఏంటండి? అంటే యాక్టింగ్ కాకపోతే మూస్తే నిజంగా మీరు మీరు చెప్తున్న మాటల మీద నేను ఒప్పుకుంటా. మీరు చెప్తున్న మాటలు నాలుగు నెలల నుంచి పడుతున్న బాధలే మీరు నేను అందరం. మరి అలా కాబట్టి మీరు అప్ టు కల్కి దాకా మూసేయండి థియేటర్లో. కల్కి ఓపెన్ చేద్దాం, కల్కి ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ మూసేద్దాం, పుష్పకు ఓపెన్ చేద్దాం, పుష్పకు వచ్చిన తర్వాత మళ్ళీ మూసేద్దాం, ఓజీకి ఓపెన్ చేద్దాం, ఓజీకి ఓపెన్ చేద్దాం మళ్ళీ మూసేద్దాం, దేవరాకు ఓపెన్ చేద్దాం, మళ్ళీ పండగకు ఓపెన్ చేద్దాం. మరి ఇంకా అలాంటప్పుడు ఖర్చులు తగ్గిపోతాయి కదా, మనకి భారం తగ్గిపోద్దిగా.
అంటే అంటే మీరనే దిల్ రాజుకు భయపడే మళ్ళీ పది రోజుల్లో తిరిగి ఓపెన్ చేస్తారంటారు వీళ్ళు.
మరి వాళ్ళు చెప్పిన మాటే కదా ఇది. వాళ్ళు పది రోజుల్లో మళ్ళీ ఓపెన్ చేస్తూ ఉంటున్నారు, అర్థం ఏంటి? అలాంటప్పుడు ఈ పది రోజులు సినిమాలు ఆడుతున్నారు కదా, పది రోజుల్లో వాళ్ళు మనకి ఏ నష్టం? నాలుగు నెలలు పడ్డ నష్టాలు పది రోజులు ఒక లెక్క. మీరు ఒక్కసారి చెప్పండి, వాళ్ళ మాటకి వాళ్ళని అడుగుతాం. నాలుగు నెలల నుంచి నష్టాల్లో ఉన్నాం, నాలుగు నెలల నుంచి షోలు పడట్లేదు, నాలుగు నెలల నుంచి ఇబ్బందులే ఉన్నాం. అలాంటప్పుడు ఈ పది రోజుల వల్ల మనకి ఎన్ని కోట్ల రూపాయలు మన నష్టం కవర్ చేయగలుగుతాం? ఇప్పుడు కవర్ చేయడానికి ఒక అర్థం ఉండాలి కదా. నాలుగు నెలల ముందు మీరు ఆ మాట చెప్పుంటే అందరం మూసేవాళ్ళం కదా. ఇప్పుడు నాలుగు నెలల నుంచి నష్టాలు భరిస్తున్నాం. ఇప్పుడు మీరు పదిహేడో తారీఖున పది రోజులు మీరు ఏం లాభం పొందుతారు నాకు చెప్పండి? ఏం లాభం పొందుతారు? మీరు చెప్పిన మాట నేను అనట్లేదు. ఇరవై ఐదు మనం ఓపెన్ చేయాలి. ఓకే, శిరీష్ గారి సినిమా ఉంది, శిరీష్ గారిదే కాదు
అంటే ఒక లక్ష యాభై రెండు లక్షలు ఖర్చు తగ్గుతుంది అనుకుంటున్నారేమో, ఇన్నాళ్ళు చూసాము ఇంకా భరించలేము అనేది వాళ్ళ వాదనేమో.
సార్, నాలుగు నెలలు సార్ నష్టాలు పడ్డాం. నాలుగు నెలలు ఇవాళ కూడా సినిమాలు షోలు లేవు సార్. నిన్న కూడా షో ప్రతినిధి టూ సినిమా నాదే, నాలుగు వందల డిఆర్లు వేస్తే రెండు వందల డిఆర్లో షోలు లేవు. క్యూబ్ డబ్బులు కడితే క్యూబ్ డబ్బులు కాదు, వాళ్ళ పోస్ట్ పేస్టింగ్ డబ్బులు రాలే. జనాలు రావట్లేదు, జనాలు ఎలక్షన్ మూడ్లోకి వెళ్ళిపోయారు. అది అయిపోయింది. ఎలక్షన్ మూడ్ వెళ్ళిపోయి ఆగిపోయిన తర్వాత ఇప్పుడు వస్తాయో రావో తెలియదు. ఈ పది రోజులు ఆపడం ఎందుకు అంటున్నాను నేను. మీరు అదే ముందు చెప్పుంటే ఆ నిర్మాతలు నలుగురు ఐదుగురు ఆపేవారు కదా సినిమాలు అంట. మళ్ళా మీ నిర్మాత మీ ఎగ్జిబ్యూటర్లే సినిమా వేస్తున్నారు. మీరు ఆన్లైన్లో కొట్టండి బుక్ my షోలో, తెలంగాణలో రేపు పదిహేడు దగ్గర సినిమాలు ఉన్నాయో లేవో చూడండి. అంటే మరి ఇదేంటి, ఈ అసోసియేషన్ ఉందా లేనట్ట? Not recognised is association.
సుమారుగా ఎనిమిది వందల వరకు సింగిల్ స్క్రీన్ థియేటర్స్ హైదరాబాద్ కానీ ఈ చుట్టుపక్కల ఉన్న పరిస్థితి కనిపిస్తుంది.
లేవు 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 మూడు వందల థియేటర్లు మొత్తం సింగిల్ స్క్రీన్స్ ఉన్నాయి.
తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నా ఎనిమిది వందల థియేటర్స్ లేవా? మూతపడేది ఎనిమిది వందల థియేటర్ల మీద ఉంటుందా?
తెలంగాణలో ఉన్నవి మూడు వందలే సింగిల్ స్క్రీన్లు. మొత్తం టోటల్గా సింగిల్ స్క్రీన్లు పదిహేను వందలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, రాయలసీమ మొత్తం రెండు వేల ఏడు వందలు ఉండేవి.
ఎక్కువ శాతం ఆంధ్రలోనే ఉన్నాయంటారు అవి.
రెండు వేల ఏడు వందల నుంచి పద్దెనిమిది వందలకు వచ్చే ఇప్పుడు పదిహేను వందలే. ఇవి ఉన్నాయి, మల్టీప్లెక్సెస్ ఉన్నాయి. మల్టీప్లెక్సెస్ ఇంచుమించు ఆ స్క్రీన్లు ఇంచుమించు ఒక ఐదు వందలు నాలుగు వందల స్క్రీన్లు ఉంటాయి. యాభై థియేటర్స్ యాభై ఉంటే మొత్తం యాభై ఇంటూ ఫైవ్. అది
అంటే మీకు నా సూటి ప్రశ్న natti kumar గారు, ఇప్పుడు వాళ్ళ థియేటర్లు వాళ్ళు మూసేస్తున్నారు, వాళ్ళకి వచ్చే నష్టాన్ని వాళ్ళు భరించలేకపోతున్నారు. ఇక natti kumarకి వచ్చిన ఇబ్బంది ఏంటి?
natti kumarకో లేకపోతే వాళ్ళదో కాదు. As a theatre and licence authority లైసెన్స్లో ఏముంటుందంటే మేము కోఆపరేషన్ చేసి కంటెంట్ ఇవ్వాలి, వాళ్ళు సినిమా డిస్ట్రిబ్యూటర్ కొనాలి, అలాగే మాకు వాళ్ళ సినిమా వెయ్యాలి కంటెంట్. ఇది అయితే కంటెంట్ వాళ్ళ ఇష్టం, వెయ్యాలా వద్దని ఇవ్వాలా వద్దనేది ప్రొడ్యూసర్ ఇష్టం, ఇవ్వాలా వద్దని డిస్ట్రిబ్యూటర్ ఇష్టం, వెయ్యాలా వద్దనేది వాళ్ళ ఇష్టం. ఇక్కడే ఉంటుంది. ఒకటి సడన్గా థియేటర్ మూసేస్తాను అంటప్పుడు దానికి ఒక ఇది జిల్లా కలెక్టర్కి ఒక లెటర్ పెట్టాలి. పెట్టి సార్ నా థియేటర్ మూసేస్తున్నాను, జిఎస్టీకి ఒక లెటర్ పెట్టాలి, నా థియేటర్ మూసేస్తున్నాను అని పెట్టాలి. అలాగే కౌన్సిల్కి కూడా ఒక లెటర్ పెట్టాలి. ఏమండి మా సినిమాని మేము థియేటర్ మాకు అనువైన కారణాలను మూస్తున్నాం కనుక మాకు కొంచెం మేము థియేటర్ మూస్తున్నాం కాబట్టి ఇంటిమేషన్ ఇస్తే మేము ప్రొడ్యూసర్కి ఇంటిమేషన్ ఇస్తాం, మేము డిస్ట్రిబ్యూటర్లకు ఇంటిమేషన్ ఇస్తారు వాళ్ళు. ఇది పద్ధతి, రూలు. అంటే ఇది అసోసియేషన్లో మనం పెట్టుకుంది ఎందుకో తెలుసా అండి, మనం ఎవరి ఇష్టం వచ్చినట్టు ఎవరి ప్రాపర్టీ వాళ్ళదే, నా ఇష్టం నేను అంటే సినిమా వెయ్యాలా వద్దనేది కంటెంట్ ఇష్టం, సినిమా ఇవ్వాలా వద్దని డిస్ట్రిబ్యూటర్ ఇష్టం, సినిమా వెయ్యాలా వద్దని ఎగ్జిబ్యూటర్ ఇష్టం. కానీ all of the sudden night night మూసేస్తా, నేను సినిమా కలెక్షన్ చెప్పా, లేకపోతే నేను సినిమా కలెక్షన్ ఇవ్వా, నా రెంట్ పది లక్షలు లేకపోతే నా కోటి రూపాయలు అంటే కాదు. దానికంటే ఒక బైలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒక అగ్రిమెంట్ ఉంటుంది. ఆ అగ్రిమెంట్ ఫార్మేట్ కంపల్సరీ మనం అమలు చేయాల్సింది.
ఇలాంటి పరిస్థితి గతంలో ఎప్పుడన్నా వచ్చిందా? థియేటర్లో బంద్ పెట్టడం దాదాపు పది రోజుల పాటు, ఈ పరిస్థితి ఎప్పుడన్నా మీరు చూసారు గతంలో?
సార్ మొన్న కూడా నలభై రోజులు బంద్ చేసాం, అందరూ అనుకొని బంద్ చేసాం, ప్రొడక్షన్ ఆపాం, షూటింగ్లు కూడా ఆపేసాం. అది ఎవరిష్టం వాళ్ళదండి.
అప్పుడున్న పరిస్థితి ఏంటి? అప్పుడు కొన్ని సమస్యల వల్ల డిమాండ్ల కోసం ఆపారు.
కాదు మాకు ట్యూబ్ యూఎఫ్ఓ లేదా ట్యూబ్ యూఎఫ్ఓ కోసం ఆపాము, అలాగే ఎగ్జిబ్యూటర్ ప్రాబ్లమ్స్ కోసం ఆపాము.
ఈ డిమాండ్లు కాదు కదా ఇప్పుడు. అవును,
కరోనా వీళ్ళకి కరోనాలో ఎప్పుడైతే సంవత్సరం ఆగిందో మేము ఎప్పుడైనా ఆపొచ్చు నా ఫీలింగ్కి వెళ్ళిపోయారు. అది తప్పది. ఆపడం వల్ల ప్రేక్షకుడు దూరం అయిపోతాడు. ఆపడం వల్ల నా కంటెంట్ తీసుకొచ్చి నీ దాంట్లో వేస్తే ప్రేక్షకుడు ఆవటానికి మళ్ళీ ఐదు రోజులు పడుతుంది. ఆ ఐదు రోజులు మళ్ళీ నేను సినిమా తీసేయాలి. నష్టం ఎవరికి వస్తుంది? ప్రొడ్యూసర్. నష్టం ఎవరికి వస్తుంది? కంటెంట్ ఓనర్, డిస్ట్రిబ్యూటర్కి వస్తుంది. నీకేమవుతుంది? నువ్వు మూసేస్తావు, మళ్ళీ మూసేస్తావు. తప్పు. నీకు నీ దాంట్లో మూస్తే పందికొక్కులు వస్తాయి, మూస్తే చెత్త వస్తుంది, చెదారం వస్తుంది, థియేటర్ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది, స్టాఫ్ ఎవరు ఉండరు, పట్టించుకోరు. అప్పుడు ఏమవుతుంది? మన థియేటర్ పాడైపోతుంది కదా. పాడైపోయిన తర్వాత పాడైపోయిన థియేటర్ మళ్ళీ ఇరవై ఐదుకి మాకు ఇస్తారా? ఎవరు వెయ్యాలి ఇరవై ఐదుకి అల్టిమేట్? నిర్మాత సినిమా వెయ్యాలా? ఎవరైనా నిర్మాత కదా వెయ్యాలా, డిస్ట్రిబ్యూటర్ వేయాలి, అంతే కదా. ఇంకో మీరు ఓన్గా తెచ్చుకొని వేసుకోరు కదా, అప్పుడు మాకు నష్టం రాదా?
అందుకే మేమేమంటున్నామంటే అసోసియేషన్ not recognised, association మాతో కలిసి లేదు, ఈ అసోసియేషన్ మాట ఎగ్జిబ్యూటర్లు కూడా వినట్లేదు. పదిహేడో తారీఖు అన్ని థియేటర్లు రన్ అవుతున్నాయి, మీరు ఆన్లైన్లో చూసుకోండి. ఇది ఒక తప్పుడు సమాచారం మాత్రమే. అది విజేందర్ ఆగండి, విజేందర్ రెడ్డి గారు విజేందర్ రెడ్డి గారికి జాబు లేక ఒక జాబు కోసం ఒక అసోసియేషన్ పెట్టుకున్నాడు.
ఒక ఒక మాట అయితే ఒప్పు ఒక్క మాట ఒప్పుకు తీరాలి natti kumar గారు.
ఆయనదే పోస్టు, ఆయనే రాజు, ఆయనే మంత్రి. ఎందుకంటే తెలంగాణ నుంచి బయటకు పంపించారు, ఎక్కడ ఏం లేదు కాబట్టి ఆయనకంటూ పోస్ట్ లేకపోతే ఉండలేడు కాబట్టి ఒక అసోసియేషన్ పెట్టుకున్నాడు, అంతే. ఇది నేను చెప్పగలుగుతాను.
ఇప్పుడు ఏదేమైనా థియేటర్లో నష్టం జరిగిందనేది మీరే ఒప్పుకుంటున్నారు. నాలుగు నెలలుగా నష్టాలు భరిస్తున్నాము, ఇంకొద్ది రోజులు భరిద్దామని మీరు అంటున్నారు. దీనికి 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 ప్రధాన ప్రధాన కారణం ఏంటి?
భరిద్దాం అంటలేదు.
ఎందుకు సింగిల్ స్క్రీన్ థియేటర్లు కానీ ఈరోజు ఇంత నష్టాలు ఉండే పరిస్థితి?
సింగిల్ స్క్రీన్లే కాదండి, మల్టీప్లెక్స్లు అలాగే ఉన్నాయండి, సింగిల్ స్క్రీన్లు అలాగే ఉన్నాయండి.
కారణం ఏంటి natti kumar గారు?
నేను నాలుగు థియేటర్లు ఓనర్నండి. కాదండి, సినిమాలు అనేది ఎవరు హీరో సినిమాలు తీయట్లే. హీరోలు మూడేసి సంవత్సరాలు తీసి వాళ్ళ యాడ్స్ మీద బోల్డు డబ్బు వచ్చేస్తుంది. వాళ్ళు వచ్చి నిదానంగా సినిమాలు తీస్తూ ఆ సినిమా డిజాస్టర్ ఫ్లాప్ అవుతుంది. ఆ ఫ్లాప్ అవడం వల్ల ఎగ్జిబ్యూటర్ నాశనం అయిపోతుంది. అది వాస్తవం. ఇవన్నీ ఇవన్నీ చర్చిద్దాం మనందరం కూర్చొని. ఇప్పుడు ఎగ్జి నిర్మాత నిర్మాత ఏం చేయగలుగుతాడు? హీరో సినిమా తీస్తే యాక్టింగ్ వస్తేనేగా చేయగలుగుతాం. ఫ్యామిలీ స్టార్ అంత కష్టపడి సినిమా తీస్తే ఫ్లాప్ అయింది, ఏం చేయాలి? డీజే టెల్ ఎక్స్పెక్ట్ చేయకుండా సూపర్ హిట్ అయింది, ఏం చేస్తాం? ఇది కాదండి. ఒక హీరో సంవత్సరానికి రెండు సినిమాలను తీయాలి. ఆ రెండు సినిమాలు ఎలక్షన్స్ అన్నీ అడావడి పడిపోయి, తెలంగాణ అసోసియేషన్ ఎలక్షన్ వచ్చిందా, మళ్ళీ ఆంధ్ర ఎలక్షన్ వచ్చిందా, ఈ రెండు దెబ్బలు బాగా తగిలాయి మాకు. ఇవన్నీ మన ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులు ఉంటే గుంటూరు కారం యావరేజ్
అంటే ఒక్క మాట మనం ఓపెన్గా మాట్లాడుతుంటే ఈరోజు హీరోల వల్లే థియేటర్లకి ఈ పరిస్థితి అంటారు.
సార్. హీరోల వల్ల హండ్రెడ్ పర్సెంట్ హీరోల వల్ల cinema product cost of production production రాకపోవడం వల్ల, పెద్ద సినిమాలు ఎక్కువ రిలీజ్ కాకపోవడం వల్ల దెబ్బ ఉంది, అది ఒప్పుకుంటాం. దానివల్ల వాళ్ళు రిలీజ్ చేయలేదు అనేది ఒప్పుకుంటాం. వాళ్ళు షూటింగ్లు చేయకపోవడం వల్ల డిలే అవ్వడం వల్ల వచ్చిందని ఒప్పుకుంటాం. కానీ ఇది ఎక్కడ మాట్లాడాలి? మన కాంపౌండ్లో మనం కూర్చొని మాట్లాడుకోవాలి. మీరు ఒక్కరు డిసిషన్ తీసుకోవడానికి అవ్వదు, నేను ఒక్కరిని డిసిషన్ తీసుకోవడానికి అవ్వదు. మీరు కంటెంట్ తీసుకుంటున్నారు, మీ భాషలో చెప్తా. ఇప్పుడు నా దగ్గర కంటెంట్ తీసుకున్నారు, కంటెంట్ డైరెక్ట్గా ప్లే చేసే రైట్ మీకు ఉందా? Not play. ఎందుకంటే మీరు అక్కడ ఇన్పుట్ ఎడిటర్ చూపించాలా, మీరు ఎవరైతే మీ ఓనర్ చూపించుకోవాలా, అది కరెక్ట్ అనుకుంటే it's play కదా. అలాగే మాకు కూడా పద్ధతులు ఉంటాయి. మేము అందరం కూర్చొని మాట్లాడుకొని నష్టలాభాలు ఏంటంటే దాన్ని చూసుకొని అందరికీ కష్టం రాకుండా చూసుకోగలగాలి. నేను ఎగ్జిబ్యూటర్లు నష్టపోవట్లేదని చెప్పట్లా, ఎగ్జిబ్యూటర్లు నష్టపోవట్లేదని చెప్పట్లా, ఎగ్జిబ్యూటర్లు పాడైపోలేదని చెప్పట్లా. కాకపోతే మీరు ఒక్కళ్ళు తీసుకోవడం డిసిషన్ కరెక్ట్ కాదు అంటున్నాను. మా అందరితో అందరం కలిపి అన్ని యూనియన్లు కలిపి కూర్చోవాలి, అసోసియేషన్లు కలిపి కూర్చోవాలి, కూర్చొని మాట్లాడుకొని తీసుకోవాల్సిన విషయం. ఈరోజు మీ దాంట్లోనే మీరు ఎందుకు ఎగ్జిబ్యూటర్లు మరి సినిమా రిలీజ్ చేస్తున్నారు? ఓకే, నేను ఒక ఛాలెంజ్ చేస్తా. పదిహేడో తారీఖు మీ అసోసియేషన్ ప్రకారం ఒక్క తెలంగాణలో ఒక డిఆర్ ఓపెన్ అవ్వకపోతే మొత్తం టోటల్గా మీకు గులాంగిరి చేస్తాం. మళ్ళీ అదే థియేటర్లు కానీ తెలంగాణ పదిహేడు వరకు ఓపెన్ అయితే మీ అసోసియేషన్ మూసేసుకుంటారా చెప్పండి? మూసేసుకుంటారా? దానికంటే ఒక పద్ధతి ఉంది కదా, తెలంగాణ ఛాంబర్ ఉంది కదా. Nineteen forty one is Telangana film chamber of commerce, nineteen fifty one Telugu film chamber of commerce, south Indian chambers ఉన్నాయి, కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఉన్నాయి, చాలా ఉన్నాయండి. ఇదేదో ఆటోమేటిక్ ఆసామాసాగా ఏదో నేను మీరు సినిమా తీసుకొని రీల్ తీసుకెళ్ళి వేసేయడం కాదు ఇది. అంటే నష్టాన్ని భరిస్తున్నాం, కష్టాన్ని భరిస్తున్నాం. నాలుగు నెలలు భరించే వాళ్ళం పది రోజులు భరించలేమని అడుగుతున్నా నేను. మీరు అడుగుతుంది ఏమన్నారు, పది రోజులు విరామం తీసుకుంటున్నా అంటున్నారు. అంటే పది రోజుల్లో మీకు అన్ని ప్రాజెక్టులు హీట్ ఎక్కిపోయా, లేకపోతే మీ థియేటర్లు మీ దగ్గర ఎవరికి
అంటే అది పది రోజులు ఉంటుందో ఇంకా ఎక్స్టెండ్ చేస్తారేమో మీకు పూర్తి. ఇంకొకవేళ పది రోజులు అన్నారు, ఆ తర్వాత మళ్ళీ తిరిగి పెంచవచ్చేమో, ఇంకొద్ది రోజులు పెంచే అవకాశం ఉంటుంది థియేటర్లో మూత పెట్టడం అనేది.
ఎవరికి ఒక మాట అండి, మీరు శాశ్వతంగా మూసేసుకుంటారా మూసుకోండి. పది రోజులు కాకపోతే ఇరవై రోజులు మూసుకోండి, నెల రోజులు మూసుకోండి. దానికంటూ ఒక ఒక నో ఇది ఉంది నోటీసు. అంటే కంటెంట్ ఓనర్ నేను, నా కంటెంట్ ఓనర్ మీ థియేటర్లో వేయాలనుకున్నప్పుడు ఏమండి నా థియేటర్ నేను మూసేస్తున్నాను, మీరు ఎవరు కూడా కంటెంట్ తేవద్దని చెప్పాలి. పదిహేనో తారీఖు మీరు అనౌన్స్ చేస్తే పదిహేడో తారీఖు సినిమా రిలీజు. ఆల్రెడీ మీరు ఆన్లైన్లో పెట్టేశారు, పబ్లిసిటీలు వేస్తారు, సినిమా టికెట్లు ఇచ్చేసారు. ఇప్పుడు ఎలా బంద్ చేస్తారు? నేను రీజన్ అడుగుతున్నది అది. ఇప్పుడు మీరు ఆన్లైన్లో చూడండి, సుదర్శన్ ఓపెన్ అయిపోయింది, అన్నీ ఓపెన్ అయిపోయాయి. మీరు ఎలా బంద్ చేస్తారు? రేపటి నుంచి బంద్ అన్నారు, ప్రేక్షకులు రారు అంటే ఇది అంబక్క, ఇది చీటింగా, ఇది మోసమా, ఒక నిర్మాతను మాయ చేయడం కోసమా, మీకు వచ్చే నోటికాడుకులు కొట్టుకోవడం కోసమా కాదా ఇది? మరి మీకు వచ్చిన డబ్బులు కాస్తా కోస్తా రావట్లేదు. ఇప్పుడు మీరు వచ్చి బంద్ అన్నారు, థియేటర్లో వచ్చి ప్రేక్షకులు ఎవరు రారు థియేటర్కి, మీరు సినిమా వేస్తున్నారు, ఎలాగొస్తారు ప్రేక్షకులు? మరి ఈ అసోసియేషన్ ఏమని చెప్పాలి? నేను అడుగుతున్న దానికి ఆన్సర్ చెప్పండి. బంద్ అన్నారు, మీరు అందరూ కలిపి బంద్ అనే కదా వస్తున్నారు. మరి థియేటర్లో సినిమా ఆడుతుంది రేపు పదిహేడు తారీఖు, మీరు ఆన్లైన్లో కొట్టండి. ఇప్పుడు
ఫైనల్గా మీరు థియేటర్ల మూత సంబంధించి ఏం చెప్పబోతున్నారు?
సార్ ఫైనల్గా మోత చెప్పడానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే పద్ధతి ఉంటుంది. రేపు రిలీజ్ అనగా ఈరోజు సినిమాని ఆపేస్తానంటే తప్పు, అది ఎవరైనా తప్పు. కంటెంట్ మేము ఆపేస్తే మీ థియేటర్ ప్రేక్షకులు వచ్చి బాధపడతారా? మీరు ఎంప్లాయ్మెంట్ జీతం ఎవరు బాధపడతారా? అలాగే మీకెంత బాధ,
అంటే మీరు ఓపెన్ చేసుకున్నప్పుడు మేము సినిమా ఆపేస్తే మీ పరిస్థితి ఏంటనేది మీరు.
అంతే కదా. ఏదేమైనా దానికంటూ ఒక rules and regulations chamber of commerce కానీ ఏదైనా ఉన్నాయి కాబట్టి ఆ పద్ధతి ప్రకారం మన బయల ప్రకారం వెళ్ళాలి. ఆ ఎల్లి ప్రకారం సినిమా థియేటర్లు ఆపడం అనేది నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నా. సినిమా థియేటర్ మీ బాధను నేను పాలు పంచుకుంటా, మీ కష్టం నేను పాలు పంచుకుంటా. అందరం కలిపి ఆంధ్రప్రదేశ్ సీడెడ్ అందరూ రాయలసీమ అందరూ కూర్చుందాం. కూర్చొని రేపు ఇరవై ఐదు మీటింగ్ పెట్టుకుందాం. ఇరవై ఐదు నుంచి మనం ఎప్పుడు దాకా థియేటర్లు మూసేద్దాం, మనం డిసైడ్ అవుదాం. ఓకేనా?
Thank you అండి. మొత్తానికైతే సింగిల్ స్క్రీన్ థియేటర్ల మూసివేత అనేది వివాదంగా మారింది. కేవలం కొంతమంది నిర్మాతలకు, డైరెక్ట్గా మాట్లాడాలంటే దిల్ రాజు వంటి నిర్మాతలకు మేలు చేయడం కోసమే మళ్ళీ తిరిగి పది రోజుల తర్వాత మీరంతా ఓపెన్ చేస్తున్నారా? ఎందుకని థియేటర్లు పది రోజులు మూసేయడం వల్ల ఏమవుతుంది, ఏం లాభం జరుగుతుంది, మళ్ళీ తిరిగి ఓపెన్ ఎందుకు చేస్తున్నారు అంత త్వరగా, మీ సమస్య పరిష్కారం అవుతుందా? ఇన్నాళ్ళు నష్టం భరించాం కాబట్టి ఇంకొద్ది రోజుల్లో కొత్త సినిమాలు వస్తాయి కాబట్టి ఇది నిర్ణయం సరైనది కాదు. ఒకవేళ మీ నిర్ణయం తీసుకుని థియేటర్లు క్లోజ్ చేయాలంటే ముందుగా గైడ్ లైన్స్ ఉంటాయి, అవి పాటించాలి. నిర్మాతలకు సంబంధించి వాళ్ళకు కూడా నష్టం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత థియేటర్ల యాజమాన్యం మీద ఉందంటున్నారు natti kumar. శేష ఏబీపీ దేశం, హైదరాబాద్.